సో అంటే బిఫోర్ మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేశా, ఒక one and half year two years అవుతుంది చేసి. సో అప్పుడు మొగలయ్య గారు ఏంటంటే ఒక పాటలు పాడుకుంటూ ఒక సినిమా సినీ రంగంలో నాకు ఒక ఛాన్స్ వచ్చింది అని చెప్పే మొగలయ్య గారికి సడన్గా ఒకసారిగా కోటి రూపాయలు వచ్చింది. సో ప్రతి ఒక్క సామాన్యుడికి కోటి రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తం. సో మీరు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పని చేసుకోవడానికి కారణం ఏంటి? ఆ కోటి రూపాయలు ఏం చేశారట?
తెలంగాణ గవర్నమెంటు కోటి రూపాయలు ఇచ్చింది, ఆరు వందల గజాల చోటు ఇచ్చింది. ఆరు వందల గజాల చోటు కోటి రూపాయలు ఇస్తే ఇంటికాడ ఇల్లు కట్టిన పది లక్షలు పెట్టి ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిన, నాకు తొమ్మిది మంది పిల్లలు, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిన అరవై లక్షలు మిగిలినాయి. అరవై లక్షలు మిగిలితే వాళ్ళు చోటు ఇవ్వలేదు. తుర్కేం జాల చోటు వంద గజాల చోటు కొన్నా ఇరవై ఐదు లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినా. ఆ ఇల్లు మొత్తం కాలేదు, పైసలు అయిపోయినాయి
కోటి రూపాయలు అలా కరిగిపోయింది
అయిపోయినాయి ఒక ఆరు నెలల్లోనే అయిపోయినాయి మొత్తం. బిల్డింగ్ కట్టినా, నాలుగు అంతస్తులు కట్టినా.
అంటే ఇప్పుడు నాలుగు అంతస్తులు కట్టడం అంత అవసరమా?
నలుగురు కొడుకులు ఉండరు కదా, తల ఒకటి అవుతుంది అని చేసిన.
బట్ వాళ్ళందరూ మీకు కోటి రూపాయలు రాకముందు అందరూ ఒక దగ్గరే కదా ఉన్నారు.
లేదు, మొత్తం ఒక దగ్గర లేరు. పంచమ్మ తెల్లరు, పాత కాగితాలు ఏరుకుంకము, ఓ ఉప్పరి పనులకు పోవడము, అడ్డ మీద కూళ్ళకు పోవడము, అంత పరిశాన్ పరిశాన్లో ఉన్నారు.
సరే ఓకే, కోటి రూపాయలు వచ్చింది, దాన్ని ఎలాగో మీరు సర్దిమరి చేశారు, పిల్లలకి ఇచ్చేయడం, సో ఇల్లు కట్టడం, మీకంటూ ఒకటి చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కూలి పని వెళ్ళడానికి కారణం ఏంటి?
నాకు షుగరు, మా కొడుకు వాయి పిడుసు వస్తుంది, పిడుసు వచ్చి పడిపోతాడు. జీవితాంతం గోళీలు వాడాలి. కేవీ రమణాచారి ప్రభుత్వ సలహాదారి, రమణాచారి గారు తెలుసా? రమణాచారి గారు సాయికృష్ణ హాస్పిటల్లో పెట్టి పద్దెనిమిది రోజుల నుంచి మాటలు పడిపోతే ముక్కుల్లంగా పైపులు పెట్టించి రెండు లక్షలు ఇచ్చి బతికిచ్చిండు ఆయన రమణాచారి గారు. నా కొడుకును నడిపాయనను మూడోని బతికిస్తే ఆ పిల్లాడు బతికినాక జీవితాంతం గోళీలు ఆడు బిడ్డ అన్నాడు. ఆ నెలకు నాలుగు వేలకు చిల్లర కావాలి ఆ పిల్లానికి. ఆ పిల్లానికి నాకు షుగరు బీపీ గోళీలు నాకు ఐదారు వేలు కావాలి. నేను ఏడ తేవాలి, గోళీలు ఏడ దొరుకుతాయి, ఎవరిస్తారు? ఏదైనా పాట పాడితే నీకు పద్మశ్రీ అవార్డు వచ్చింది, ఇంత గొప్ప పేరు వచ్చింది, నీకు పెద్ద పేరు వచ్చింది, పవన్ కళ్యాణ్ పాట పాడినావు, భీమ్లా నాయక్ పాడినావు, ఇంత పెద్ద పేరు వచ్చినాక నువ్వు ఆడుకునే పరిస్థితులు ఉంటావా అని అనవారి. పనికోతేనే పోటలు కొట్టవాటరు, ఇంక ఎట్లా చేయాలి మరి? పనికోతున్నా, పనికోతే కోడేరు ఎత్తనికపోతే ఆ కోడేరు ఎత్తిట ఆయన ఎత్తి సగం ఎత్తినాక నాలుగు గంపలు ఎత్తినాక వచ్చి అయ్యా ఇంత పెద్ద ఆయన ఉన్న తన పని చేద్దాం ఐదు వందలు జైలు పెట్టి పెట్టి తోలిచ్చా. ఏడన్నా పోయి పార పని చేస్తే వాళ్ళు చేయనిస్తేనే లేరా, నేనేం చేస్తే ఇక ఆ పిల్లగాడు ఎట్లా బతకాలి, నేను ఎట్లా బతకాలి? ఓ మొగడు మొగడు చచ్చిపోయిన పిల్ల ఉంటే ఆ పిల్ల చచ్చిపోయింది, ఆ పిల్లకు పిల్ల ఉంది, ఆ పిల్ల పదో తరగతి చదువుతుంది, ఆ పిల్ల ఇంటినే ఉంది. ఓ పిల్లగాడు పది చదువుతున్నాడు, ఆ పిల్లగాడు ఇంటినే ఉన్నాడు. ఆ సొమ్మలేసిన ఆయనకు పెళ్లి చేసిన ఆయన పిల్ల, ఆయన ఆయన భార్య బాలంతా కొడుకు పుట్టిండు. తొమ్మిది మంది ఉండం ఇంట్లో. ఎట్లా ఏం తినాలి వాళ్ళకు, వాళ్ళకి ఏం పెట్టాలి?
అంటే ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుంది అన్నారు కదా, ఇరవై వేలు పెన్షన్ అని అప్పుడు చెప్పారు కదా.
ఇరవై ఐదు వేల పింఛన్ ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తారు అది మన నాకు తెలియదు. ఇయ్యలే ఇంకా. మొన్న పోయి కలిసిన రేవంత్ రెడ్డికి, కలిస్తే దాన్ని చేస్తాం మొగులే మాట్లాడతాం అన్నారు.
రేవంత్ రెడ్డి గారిని కలిసారా లేకపోతే అక్కడ ఎవరున్నా?
రేవంత్ రెడ్డినే కలిసిన, డైరెక్ట్గా పోయి కలిసిన.
సో ఏమన్నారు మరి?
సుజేకర్ మేడం లేదా కొండ సురేఖ మేడం, ఆ మేడంతో మాట్లాడి మంత్రితో మాట్లాడి మొగులయ్యకు పెడదామని భట్టి విక్రమార్క సార్ని కూడా కలిసిన. ఆయన కలిసి మాట్లాడితే సరే మొగులయ్య చేద్దాం అన్నాడు.
మరి ఇస్తామన్నారు కదా, మరి ఏమైంది? అంటే సీఎం చెప్పిన పనులు జరగట్లేదు అంటారా?
ఎప్పుడు ఇస్తారు? ఇయ్యలే. ఇస్తారంటే ఎప్పుడు ఇస్తారు? జరగలేదని నేను అనను, ఇస్తారంట, దాన్ని ఎప్పుడు ఇస్తారు అది.
అంటే మీకు కేసీఆర్ ప్రభుత్వంలోనే కదా ఇది శాంక్షన్ అయ్యింది.
ఇది కాదు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా పద్మశ్రీ వచ్చిన వాళ్ళకు ఇప్పుడు
మీకు పద్మశ్రీ ఎవరెవరికి వచ్చిందో వాళ్ళు
వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తాను అంటున్నాడు.
మీ పద్మశ్రీ అవార్డు మరి చూపించారా వెళ్ళి?
అది చూపించిన.
మరి అంటే పద్మశ్రీ అవార్డు అనేది రావడం చాలా గొప్పతనం. సో అలాంటిది మీరు మరి అంత వచ్చి కూడా మీకు అసలు యూజ్ లేదంటే మాకు బాధాకరంగా ఉంది.
అది కాదు, ఇంకా ఇంకా ఇబ్బంది బతుకులో ఉన్నాయి. ఈ పేరు పాట పాడినాక జర మంచిగా అయింది, కానీ పవన్ కళ్యాణ్ పాట పాడినాక మంచి పేరు వచ్చింది, భీమ్లా నాయక్ పాడినాక కానీ మంచి పేరు వచ్చింది.
అవునవును.
కానీ అంతలో ఇంకా ఇజ్జతిగా ఇజ్జతి లేకుండా ఉన్నాయి పరిస్థితిగా, తిననీక లేకుండా.
సో అంటే పవన్ కళ్యాణ్ పాటతో మీరు జనాలందరికీ ఒక గుర్తింపు అయితే వచ్చింది. మీరు కూడా అప్పుడు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు దేవుడు.
ఆ పాట పాడినాకనే గుర్తింపు వచ్చింది.
మీకు ఆ పాటతోనే గుర్తింపు వచ్చింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పాటతోనే గుర్తింపు తెచ్చారు. మరి ఈ మధ్యకాలం చూసుకుంటే ఆ పాటను ఎందుకు వదిలేయాల్సి వచ్చింది?
ఇంకా వదిలే ఇంకెందుకు వదిలేస్తున్నా, వదిలేస్తలేను. పాట పాడుతున్నా, గిట్ట సమ్మానాలు జరుగుతున్నాయి. వాళ్ళు వీళ్ళు మంచి మంచి వాళ్ళు మీ అటువంటి వాళ్ళు పిలుస్తున్నారు, సమ్మానం పెద్ద మనిషి అని సమ్మానం చేస్తున్నారు. నా వయసు పెద్దగా అయింది, చేతనైతే లేదు, నడవనికి చేతనైతే లేదు. డెబ్బై మూడేళ్ళు దాటినాయి, డెబ్బై మూడేళ్ళు దాటినాయి. రమణాచార్య గారి దయ వల్ల నాకు బట్టలు తెచ్చుకోనిక అధికారం చాలతలేదు. మొన్న ఉగాది కూడా బట్టలు తెచ్చిండు కేవీ రమణాచారి. ఈ శాలువలు ఆయన తెచ్చినవి, పంచలు ఆయన తెచ్చినవి, ఈ అంగులు ఆయన పట్టించినవి. ఆరు నెలలకు నాలుగు నెలలకు బట్టలు పట్టిస్తాడు రమణాచారి గారు. మన కల్చరల్ డిపార్ట్మెంటు మన మావిడైరి కృష్ణ డైరెక్టర్ గారు, ఆయన కూడా మస్తుగా ప్రోగ్రాంలు ఇచ్చిండు. బతికినా కాదంటలేను, కానీ గిట్లా చేసిండ్రయ్యా గిట్ల అయ్యి ఇంకా ఏడ పని దొరకక ఆ ఉన్న పైసలు ఇల్లు కడదామని అనుకుంటే ఆ ఇల్లు కాకపోయా, పైసలు అయిపోయా, పది రూపాయలు లేకుండా.
ఇంకా పిడిసొచ్చిన ఎంబడి పెట్టుకొని, ఆ పిడిసొచ్చేటోని ఎంబడి పెట్టుకొని పోయి ఏమన్నా కూర్చోబెట్టుకొని కావాలి ఉండాలి. ఆ మనిషికి ఒకటి కావాలి ఉండాలి, ఒకరు కావాలి ఉండాలి. ఆ మనిషికి ఎడబడితే ఆయన పడిపోతాడు. అటువంటి మనిషిని బతికిస్తున్నా. ఒకనాడు వాయి ఒక్కనాడు గోలు వేసుకోకపోతే ఇంకా చొమ్మలేసి కింద పడిపోతాడు, పిడిసొస్తుంది. ఆ గోళీలు ఎట్లా వాడాలి? నెలకు నాలుగైదు వేలు ఆయన కావాలి, ఐదారు వేలు నాకు కావాలి. మళ్ళీ దవాఖానకు షుగర్కు బీబీకి ఇప్పుడే వేసుకున్న గోళీలు, షుగర్ బీపీ గోళీలు, పరిశానలో ఉండం మేము.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మరి? ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటారా? అసలు ఏంటి మీరు?
చెప్పిన నిన్న నేను కేటీఆర్ సార్ పిలిచిండు, పోయినా. కేటీఆర్ సార్ తనకి పోతే ఏమైంది మొగులయ్య అంటే, సార్ గిట్లా అయింది నా పరిస్థితి, నేను బా మీరే సాయం చేస్తే గిట్ల చేసుకున్నా, పైసలు అయితే పాడు చేయలేదు, ఇల్లు కట్టినా కానీ కాలేదు, ఇల్లు కాలేదు, ఏం కాలేదు. మరి ఎట్లా మొగులయ్య అంటే, నేను మీ they sir అన్న, ఇల్లు కట్టిపిస్తా, నీకు ఆరు వందల గజాల చోటు నేను ఇప్పిస్తా అన్నాడు. ఆ ఆరు వందల గజాల చోటు కేసీఆర్ సార్ ఇచ్చిండు కదా, నా పేరు మీద జీవో వచ్చింది. జీవో వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం సంది కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి అచ్చంపేట చందు విలేకరు అని ఉండడు, ఆ చందు సారు నేను తిరిగి తిరిగి యాష్టకు వచ్చింది. కానీ ఒక్కనాడు మాకు జాగ చూపలే ఇంకా ఒక్క సంవత్సరమా. ఇంకేం చేస్తాం, తిరిగి పైసలు లేని దానికి తిరిగి పిచ్చి అవతారం అయిపోయింది.
ఎందుకని చూపించట్లేదు అంటారు? అంటే ప్రభుత్వం మారిందని చూపించట్లేదు అంటారా?
ఎట్లా నువ్వు తెలియదు.
ఎందుకంటే కలెక్టర్లు కూడా చాలా మంది మారారని ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పడం.
అడుగు అడుగు ఇద్దరు ముగ్గురు కలెక్టర్లు మారిపోయినరు. ఒక కలెక్టర్ పైకి వెళ్ళి ఆర్డర్ రావాలి, కలెక్టరు అది మారిపోయినరు, మళ్ళీ వాళ్ళు ఆర్డర్ ఇవ్వాలి, అది రావాలి, కాగితం అక్కడ పంపినామని ఇట్లే అంటున్నారు. పోయినప్పుడల్లా ఇంతే. ఇంకా జాగా చూపుతలేరు. ఆ జాగా చూపినట్టు ఇన్ని పైసలు ఖర్చు కాపోవు. ఆ జాగాలో ఇల్లు కట్టుకుంది కదా, ఆ కోటి రూపాయలు నలభై ముప్పై లక్షలు ఉండు, నేను మంచిగా బతుకుతుంటే ఆ జాగా చూపిపోయింది.
మరి ఒక పది ఇరవై లక్షలు నీ మందుల కోసం నువ్వు ఉంచుకోవాల్సింది కదా, ఎందుకు ఉంచుకోలేదు?
అది కాక ఇల్లు ఇల్లు అవుతుంది అనుకున్నా, నాకు మిగులుతుంది అనుకున్నా, తల ఒక పోరేతం అనుకున్నా, అనుకుంటే అది కాగమైపోయింది. కథ చూచిండ్రు మస్తు, ఇవి ఇంటర్వ్యూలలో వచ్చి చూసిండ్రు, పరిస్థితి చూసిండ్రు. ఇంకా నాకేదో చెప్పకూడదు అంత చెప్పి చూసి
అంటే కాదు మొగలయ్య, ఇప్పుడు ఇల్లు అనేది ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఇలాంటి రోజు ఇంకో రోజు వచ్చినా కట్టుకోవచ్చు. ఓకే, నువ్వు అనేది కూడా కరెక్టే. ఇప్పుడు మూడు ఫ్లోర్లు వేసి ఒక పది లక్షలు నీ నీ మెడిసిన్ కోసం ఉంచుకోవచ్చు కదా.
నేను ఒక్క రూపాయి ఎంచుకోలే. నువ్వు నమ్ము నమ్ము, నా అకౌంట్లో కూడా ఇప్పుడు చూసుకో డెబ్బై రూపాయలు ఉన్నాయి అందులో, అంతే. నా నేను అబద్ధం ఆడను, కానీ నా పరిస్థితి గట్ల చేసుకున్నా, చేసుకొని ఆగమాగమైన.